హాయ్ అండి, welcome to ICON PROPERTIES. ఇప్పుడు మనం చూస్తున్న వెంచర్ వచ్చేసి తాడికొండకి దగ్గరలోని లామ్ అండ్ పొన్నెకల్లు. ఈ వెంచర్ రూట్ మ్యాప్ అయితే చెప్తానండి. గుంటూరు నుంచి అమరావతి వెళ్తుంటే కనుక చలపతి కాలేజ్ దాటిన తర్వాత వస్తుందండి లామ్ విలేజ్. Very prime location. అటు తాడికొండకి ఇటు గుంటూరు సిటీకి దగ్గరగా ఉంటుంది అనమాట. మిడిల్లో ఉంటుంది. గుంటూరు కార్పొరేషన్ లిమిట్ అనమాట. ఇది వచ్చేసి లామ్ విలేజ్కి ముందు అపార్ట్మెంట్స్ అండి. హై రేజ్ అపార్ట్మెంట్స్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. చాలా పెద్ద అపార్ట్మెంట్స్, చాలా ప్లస్ పాయింట్ అండి ఈ లొకేషన్కి మొత్తానికి కూడా. ఇది ఎగ్జాక్ట్గా చలపతి కాలేజ్ ఆపోజిట్లో కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుందన్నమాట. ఈ రూట్ వచ్చేసి 4 లైన్స్ హైవే. ఈ 4 లైన్స్ హైవే కూడా టెంపుల్ అమరావతి వరకు ఉంటుందండి. ఇదంతా కూడా లామ్ విలేజ్ అనమాట, ఎంట్రన్స్ అనమాట. Petrol bunks, shopping malls, hotels, మార్ట్లు ఇవన్నీ కూడా, షాపింగ్ మాల్ ఇవన్నీ కూడా అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట. అన్నీ అపార్ట్మెంట్ కల్చర్ అండి. లామ్ విలేజ్ వచ్చేసి అంతా కూడా అపార్ట్మెంట్ కల్చరు. లామ్ దాటిన తర్వాత వచ్చేసి రాజధాని ఏరియా అన్నమాట. అగ్రికల్చర్, యూనివర్సిటీస్, కాలేజెస్, స్కూల్స్ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. హాస్పిటల్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇలా మనం ముందుకెళ్తే కనుక లామ్ విలేజ్ అనేది ఎంటర్ అవుతామండి. ఇది వచ్చేసి జొన్నలగడ్డ రోడ్డు, జొన్నలగడ్డ టు కంతేరు అనమాట. జొన్నలగడ్డ దాటిన తర్వాత కంతేరు వస్తుంది. ఈ కంతేరు సెకండ్ పూలింగ్ ఏరియా రాజధాని అనమాట. మనం లామ్ దాటిన తర్వాత తాడికొండ, తాడికొండ వచ్చేసి కూడా సెకండ్ పూలింగ్ ఏరియా. అంతా కూడా చూడండి ఎంత చక్కగా అపార్ట్మెంట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అంతా కన్స్ట్రక్షన్లో ఉన్న దగ్గరలోనే ఉంటుంది ఓపెన్ ప్లాట్స్. వెంచర్ వచ్చేసి CRDA approval layout అండి. మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. మొత్తం వెంచర్ వచ్చేసి 70 ఎకరాలు అనమాట. ఫేజ్ 1 నుంచి ఫేజ్ 7 వరకు 70 ఎకరాస్ అయితే వెంచర్ వేయటం జరిగింది. మొత్తం కూడా టోటల్ అప్రూవల్, CRDA approval వచ్చేసింది. స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంది. లామ్ విలేజ్ అయితే ఎంటర్ అయిపోయాం. వీడియో వచ్చేసి మీకు ఎక్కడ కూడా మేము ఫాస్ట్ ఫార్వర్డ్ చేయకుండా మీకు చూపిస్తున్నానండి. వచ్చేసి లామ్ విలేజ్ రైట్కి తీసుకుంటే కనుక లామ్ విలేజ్ నుంచి గుంటూరు వెళ్ళే వైపు, గుంటూరు నుంచి అమరావతి వెళ్ళే వైపు రైట్ సైడ్ తీసుకుంటే కనుక ఈ రోడ్డు వచ్చేసి డైరెక్ట్ తాడికొండ వెళ్తుంది. తాడికొండ అండ్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దగ్గర కనెక్టివిటీ అవుతుంది. వెంచర్ దగ్గరికి అయితే వచ్చేసాం మనం. ఇది వచ్చేసి వెంచర్ ఎంట్రన్స్ అనమాట. ఆర్చ్ స్ట్రైట్కి వెళ్తే చెప్పాను కదండి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ తాడికొండ. మనం వెంచర్లోకి అయితే ఎంట్రన్స్ అయ్యాం. ఈ టోటల్ 70 ఎకరాస్ మొత్తం కూడా ఫుల్ డెవలప్మెంట్ అయిపోయిందండి.
సెకండ్ పూలింగ్ ఏరియాకి వచ్చేసి జస్ట్ మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ లొకేషన్ అనేది ఉంటుందన్నమాట. పూలింగ్ ఏరియాలో గజం వచ్చేసి 40,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. తాడికొండ ఏరియాలో అయితే సెకండ్ పూలింగ్ వెళ్తే కనుక 50,000 నుంచి 70,000 వరకు ఉంటుంది గజం వచ్చేసి. మనం ఈ లొకేషన్లో వచ్చేసి ఓన్లీ 22,000 మాత్రమే మనం CRDA అప్రూవల్ అమ్ముతున్నాము. వెంచర్ డెవలప్మెంట్స్ వచ్చేసి 40 అడుగుల తారు రోడ్లు, చుట్టూ compound wall, entrance arch, gate, water tank, tap connections, drainage system, electricity, name boards, every ప్లాట్కి tap connections, gated community డెవలప్మెంట్స్తో మనం డెవలప్మెంట్ చేయటం అయితే జరిగింది. చాలా చక్కగా డెవలప్మెంట్ చేసామండి. అంత క్వాలిటీ డెవలప్మెంట్స్ అనమాట. చాలా పెద్ద వెంచరు, గేటెడ్ కమ్యూనిటీ అనమాట. ఇలాంటి వెంచర్లో తీసుకోవడం వల్ల, ప్లాట్ కొనుక్కోవడం వల్ల ఏంటంటే కన్స్ట్రక్షన్ అనేది ఫాస్ట్గా జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్కరు రెసిడెన్షియల్గా తీసుకున్న వాళ్ళే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకో, రాజధానిలో మనం ఉండాలి, రాజధానిలో మనకంటూ సొంత స్థలం ఉండాలని కొనుక్కోవాలని ఆలోచనతో కొనుక్కున్న వాళ్ళే. కాబట్టి ఇలాంటి పెద్ద ప్రాజెక్ట్లో ఉండటం వల్ల మనకి ఏంటంటే అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేస్తారు, విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తారు, క్లబ్ హౌస్ ఉంటాయి, స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి, అన్నీ కూడా డెవలప్మెంట్ చేస్తారండి. ఇది వచ్చేసి park, children's park. Actually children's parks వచ్చేసి చాలామంది ఓపెన్ స్పేస్ వదిలేస్తారు, కానీ ఇక్కడ అలా చేయలేదండి. వెంచర్ వచ్చేసి ఫుల్గా డెవలప్మెంట్ చేశారు. ఈ కంపెనీ వచ్చేసి చాలా వెంచర్లు ఉన్నాయండి. బాపట్ల, చీరాల, గుంటూరు, నరసరావుపేట, విజయవాడ, పిడుగురాళ్ళ అన్ని చోట్ల కూడా వెంచర్స్ సక్సెస్ఫుల్గా చేయటం జరిగింది, కంప్లీట్ చేయటం జరిగింది. చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి. లొకేషన్ వచ్చేసి తాడికొండకు చాలా నియరెస్ట్గా ఉంటుంది. 150 గజాల నుంచి స్టార్టింగ్ అండి ప్లాట్స్ వచ్చేసి. 150 గజాలు, 200 గజాలు, 300 గజాలు, 400 గజాలు ప్లాట్స్ అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. స్పాట్ రిజిస్ట్రేషన్ అయినా చేసుకోవచ్చు. ఈ వెంచర్లో ఒక ఆఫర్ అయితే ఉందండి. ఏంటంటే లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. లోన్ వచ్చేసి మనకి బయట వచ్చేసి ఇంట్రెస్ట్ ఉంటాయి అన్నమాట. 8.5, 9 ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇలా ఇక్కడైతే అలా సిస్టమ్ ఏం లేదండి. 0 ఇంట్రెస్ట్ అండ్ 0 ప్రాసెసింగ్ ఫీజుతో లోన్ అనేది కంపెనీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది చాలా చాలా ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి చాలా ప్లస్ అండి. ఈఎంఐ పద్ధతిలో అయితే మనం కట్టుకోవచ్చు.
చూడండి, వెంచర్ అయితే చాలా చక్కగా డెవలప్మెంట్ చేయటం అయితే జరిగింది. రాజధాని ఏరియాకి, సెకండ్ పూలింగ్ ఏరియాకి చాలా నియరెస్ట్గా ఉంటుందండి. Tadikonda junction, main junction Tadikonda junction ఏదైతే ఉందో ఆ జంక్షన్కి నియరెస్ట్గా ఉంటుంది. Delhi public school back side వస్తుంది ఈ లేఅవుట్ వచ్చేసి. సేమ్ ఇలానే లేఅవుట్ దండి వ్యూ. సేమ్ ఇదే వెంచర్ వచ్చేసి ఇలానే డెవలప్మెంట్స్తో మనం పొన్నెకల్లు దగ్గర కూడా ఇవ్వటం జరిగింది. పొన్నికల్లుకి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఆ వెంచర్ అయితే ఉంటుంది. ఇది కూడా చాలా పెద్ద 40 ఎకరాల వెంచర్ అనమాట. CRDA అప్రూవల్స్ అన్నీ కూడా వచ్చేసినాయి. Same bank, same loans and spot registration provide చేస్తున్నాం. డెవలప్మెంట్స్ కూడా వర్క్ జరుగుతుంది. ఆ వెంచర్లో వచ్చేసి సిమెంట్ రోడ్లు అయితే ఇస్తున్నాము. 110 గజాల నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయండి పొన్నెకల్లు వెంచర్లో. ఆ వెంచర్ వచ్చేసి ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసి 14,000 అయితే అమ్ముతున్నాం మనం. యాక్చువల్లీ 18,000, 20,000 పొన్నెకల్లు ఏరియాలో సేల్ చేస్తున్నారు. మనం రీజనబుల్గా ఇస్తున్నాము అనమాట. 14,000కి CRDA approved gated community full development చేసేసి 0 ఇంట్రెస్ట్, 0 ప్రాసెసింగ్, లోన్ ప్రాసెసింగ్స్తో మనం అయితే ఇవ్వటం జరిగింది. ఇన్వెస్ట్ చేసే వాళ్ళైతే ఇప్పుడు రైట్ టైం అండి. ఇలాంటి వెంచర్స్లో తీసుకోవడం వల్ల ఏంటంటే మనం తీసుకునే ప్లాట్కి మంచి గ్రోత్ అనేది ఉంటుంది అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్స్లో ఇవ్వటం వల్ల రాజధానిలో ఇలాంటి వెంచర్స్లోనే మనం ప్లాట్స్ తీసుకోవాలి. ఈ వెంచర్ గురించి మరిన్ని వివరాల కోసం అయితే కిందున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.